హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృతి కళ్ళు మూసుకుపోతున్నాయి. రిషి చిన్ను అంటూ ఏడ్చేస్తున్నాడు. కృష్ణ కూడా ఏడుస్తూ కారు ఫాస్ట్గా పోనిస్తున్నాడు. కృతి, రిషి నా భయం నిజమైంది. రిషి కృతిని హగ్ చేసుకుని అలా అనకు, నీకు ఏం కాదు. కృష్ణ ఫాస్ట్ అంటూ అరిచాడు. కృతి, రిషి నీకు ఒకటి చెప్పాలి. రిషి, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడకు ప్లీజ్ చిన్ను. కృష్ణ ఇంకా ఎంతసేపు? ఏడుపు ఆగటం లేదు తనకి. కృతి, నీకు డైవర్స్ ఎందుకు ఇవ్వ? మాట తడబడుతుంది. రిషి తన్ని హగ్ చేసుకుని ఏడ్చేస్తున్నాడు. కృతి, అలా అయినా నువ్వు నా దగ్గరకు వస్తావు. నీతో గొడవ పడాలి, నీ పక్కన ఉండాలి, నిన్ను చూడాలి అంటూ రిషి కళ్ళు తుడిచి I hate you అంటూ కళ్ళు మూసేసింది. అర్థమైందా రిషి ఫ్యాన్స్, మా చెఫ్ పాప ఎందుకు డైవర్స్ ఇవ్వాలనుకున్నదో? కృష్ణ కారు ఆపాడు వినయ్ వాళ్ళ హాస్పిటల్ ముందు. వినయ్ స్టాఫ్తో రెడీగా ఉన్నాడు. రిషి కృతిని తన చేతులతో తీసుకుని లోపలికి తీసుకెళ్లాడు. వినయ్ ఫాస్ట్గా వాళ్ళని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లాడు. కృతిని బెడ్ మీద పడుకోబెట్టి రిషి ఏడ్చేస్తుంటే వినయ్ రిషితో తనకు ఏం కాదు, నాది హామీ అంటూ బయటకు పంపించాడు. డోర్స్ క్లోజ్ చేశారు. రిషి మిత్రని పట్టుకుని పెద్దగా ఏడ్చేశాడు. అక్కడ రిషి ఆపటం ఎవ్వరి వల్ల కావట్లేదు. అందరి పరిస్థితి అంతే. సుప్రజ పెళ్లి బట్టల్లోనే ఉంది. తనకి ఏమీ అర్థం కాలేదు. కారు బయటికి వచ్చి టర్న్ తీసుకుంది. అందరూ పరిగెత్తటం చూసి కంగారుగా కారు ఆపమని దిగి పరిగెత్తింది. చూసేసరికి కృతి రక్తపు మడుగులో. మైండ్ పోయింది. రిషిని చైర్లో కూర్చోబెట్టి మిత్ర, అభి చెరోవైపు కూర్చున్నారు. కిషోర్, శ్రావణి అయితే షాక్లోనే ఉన్నారు. రిషి, నా చిన్నుకి ఏం కాదుగా అన్నాడు మిత్రాని పట్టుకొని. అభి, కృతికి ఏం కాదు, నీ ప్రేమే తనని బ్రతికిస్తుంది, చూస్తుండు అన్నాడు రిషిని హగ్ చేసుకొని. రిషి, ఏంటి చిన్ను ఇది? నేను చూసిన దానికి నీ ప్రాణం అడ్డం వేశావా? నువ్వు లేకపోతే నేను ఉండగలనా అంటూ కుమిలిపోయాడు. అక్కడ నుంచి రిషికి నిమిషం ఒక యుగంలా అనిపిస్తుంది.
గంట తర్వాత వినయ్ డల్గా బయటకు వచ్చాడు. తొందరగా చెప్పవయ్యా డాక్టర్ బాబు, లేకపోతే నిన్ను కూడా షూట్ చేసేలా ఉన్నారు మనోళ్ళు. అందరూ ఒక్కసారే కృతి అనగానే వినయ్ 2 బుల్లెట్స్ దిగాయి, అవి తీసాము. బట్ అని ఆపి అందరి వైపు చూశాడు. అందరూ కంగారుగా వినయ్ వైపు చూస్తున్నారు. వినయ్ తను తను ప్రెగ్నెంట్ అంటూ ఆగాడు. అందరూ షాక్. ప్రెగ్నెంటా అంటూ నోరు తెరిచారు. రిషి చిన్నుకి ఏమీ డేంజర్ లేనట్లే కదా అని అడిగాడు కళ్ళు తుడుచుకుంటూ. వినయ్ ఇంకో 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలి. సుప్రజ ఏడుస్తూ ప్రెగ్నెంటా? మరి లోపల బేబీ? వినయ్ అదే చూద్దాం, ఇంకో 24 అవర్స్ గడిస్తేనే ఏం విషయం తెలియదు. అండ్ గైనకాలజిస్ట్ వచ్చారు, చూస్తున్నారు. శ్రావణి అయ్యో కనీసం మనకు తెలియలేదు. రిషి కళ్ళు తుడుచుకుంటూ నాకు అప్పుడే తెలిసి చెప్పింది. పెళ్ళి అయ్యాక మీ అందరికీ చెప్దామనుకున్నా. వినయ్ నేను తన్ని చూడాలి అన్నాడు. వినయ్ ఒక 20 మినిట్స్ రిషి, తన్ని ఐసీయూలోకి షిఫ్ట్ చేస్తారు అని లోపలికి వెళ్ళాడు. సూర్య విశ్వ ఆ బైక్ వెనుక చాలా దూరం పరిగెత్తారు. వాడు చాలా దూరం వెళ్ళిపోయాడు. నెంబర్ నోట్ చేసుకున్నారు. విశ్వ కృష్ణకి ఫోన్ చేసి ఏ హాస్పిటల్ అని అడిగాడు. ఇద్దరూ హాస్పిటల్కి వచ్చారు. అందరూ వాళ్ళ దగ్గరకు వచ్చి వాడు దొరికాడా అంటూ అడిగారు ఒక్కసారిగా పెద్దగా. రిషికి అప్పుడు గుర్తొచ్చింది, అవును కదా, నా చిన్నుని నా ఎదురుగానే షూట్. మనోడికి సంఖ్య మామూలుగా తిరగలేదు, 1000 కిలోమీటర్ల స్పీడ్తో తిరిగింది. సూర్య అక్క అంటూ ఏడ్చేశాడు సుప్రజని పట్టుకొని. సుప్రజ తన్ని పట్టుకొని 24 అవర్స్ అయితే కానీ ఏం చెప్పలేమన్నారు అనగానే విశ్వ రిషితో సార్ ఇది ఆ వెహికల్ నెంబర్. రిషి అది చూసి మేఘాని పిలిచి ఏం చేయాలో చెప్పాడు. మేఘ ఫోన్ చేస్తూ బయటకు వెళ్ళింది. కాసేపు తర్వాత ఒక నర్సు వచ్చి రిషితో మిమ్మల్ని పిలుస్తున్నారు అనగానే లోపలికి వెళ్ళాడు వినయ్. ఇంకా గైనకాలజిస్ట్ మాట్లాడుకుంటున్నారు. వినయ్ ఆమెతో కృతి హస్బెండ్ అని చెప్పాడు. ఆమె తను కన్సీవ్ అయ్యింది. రిషి తెలుసు అన్నట్లుగా తల ఊపాడు. ఆమె అయితే సింగిల్ బేబీ కాదు, ట్విన్స్ are triplets కావచ్చు, అది తర్వాత తెలుస్తుంది. రిషి షాక్. ఇప్పుడు వాళ్ళ కండిషన్ అనగానే ఆమె అబార్షన్ ఏమీ అవ్వలేదు, బట్ ఇంకో 1 మంత్ గడిస్తే కానీ ఏమీ చెప్పలేమన్నది. వినయ్ రిషి తన్ని ఐసీయూకి షిఫ్ట్ చేశారు దా అంటూ తీసుకెళ్లాడు. రిషి వెళ్ళి చూశాడు కృతిని. స్పృహ లేకుండా ఆ వైర్స్ ఓఫో చూడలేకపోయాడు. వినయ్ తనని వదిలి వెళ్ళాడు. రిషి తన చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుని ఏడ్చేశాడు. నుదుట ముద్దు పెట్టాడు. పక్కనే కూర్చొని I'm sorry Chinnu, నా వల్లనే ఇదంతా. ఆ రోజు ప్రెగ్నెంట్ అంటే చాలా అలా అయింది. ఈరోజు ఇలా. నువ్వు ఎందుకో భయపడ్డావు. మనం దగ్గరయ్యే కొద్దీ దూరం అవుతామని. నేనే అర్థం చేసుకోలేదు. సో సారీ అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. నీకు ఏం కాదు. నీకే కాదు, మన బేబీస్కి ఏం కాదు. దీనికి అంతటికి కారణం అయిన ఆ సంజయ్ గాడిని వదలను. కాసేపు తన చేయి వదలకుండా అక్కడే కూర్చున్నాడు. వినయ్ వచ్చి రిషి భుజం మీద చెయ్యి వేసి తట్టాడు. రా అంటూ బయటకు తీసుకెళ్లాడు. మేఘా వచ్చి సార్ అని పిలిచింది. రిషి తన దగ్గరకు వెళ్ళాడు. అభి, సూర్య, విశ్వ, కృష్ణ, మిత్ర తన్ని ఫాలో అయ్యారు. శ్రావణి, కిషోర్ కృతిని చూడటానికి వెళ్ళారు. మేఘ ఆ బైక్ కళ్యాణ మండపం రావటానికి అరగంట ముందు లక్డీకాపూల్లో బయలుదేరింది. మెహదీపట్నం మీదుగా లంగర్ హౌస్ నుంచి ఇక్కడికి వచ్చింది. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు రూట్ మారింది. లంగర్ హౌస్ నుంచి శంషాబాద్ వైపు వెళ్ళి అక్కడి నుంచి ORR వైపు వెళ్ళాడు. ఇప్పుడు మాత్రం గచ్చిబౌలి స్టేడియం దగ్గర ఆగింది బైక్. రిషి అక్కడి నుంచి ఎటు వెళ్ళాడు? మేఘ అక్కడ బైక్ వదిలేశాడు. అభి నీకు ఎవరి మీదైనా డౌట్ ఉందా రిషి? రిషి సంజయ్ అనగానే విశ్వ నేను అనుకుంటూనే ఉన్నా సార్. బట్ ఇలా మిమ్మల్ని అటాక్ చేస్తాడని ఊహించలేదు. సూర్య ఇప్పుడు ఏం చేద్దాం? వాడిని ఎలా పట్టుకోవాలి? అభి వాడు జైల్లో ఉన్నాడుగా. కృష్ణ వాడు జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు, వాళ్ళ ఫాదర్ చనిపోయే ముందు. రిషి అవును వచ్చాడు. కానీ ఇలా అటాక్ చేస్తాడని ఊహించలేదు. నాకు ఎప్పుడో తెలుసు వాడి నిజస్వరూపం. రిషి వెంటనే సిటీ కమిషనర్కి కాల్ చేశాడు. ఆయన వెంటనే లిఫ్ట్ చేసి సో సారీ రిష్విక్, మీ వైఫ్కి అలా జరగటం. రిషి it's okay sir, నాకు మీ హెల్ప్ కావాలి. ఆయన చెప్పండి. రిషి ఆ షూటర్ సంగతి చెప్పి వాడు నాకు ప్రాణాలతో కావాలి సార్ అన్నాడు. ఆయన తప్పకుండా రేపు మార్నింగ్ లోపు వాడిని మీకు అప్పగిస్తా అన్నారు. రిషి కాల్ కట్ చేయగానే సూర్య ఆ సంజయ్ గాడే షూట్ చేశాడా అని అడిగాడు కోపంగా. రిషి కాదు, ఎవరో ప్రొఫెషనల్ క్రిమినల్ని అరేంజ్ చేశాడు. మిత్ర వచ్చి ఎలా చెప్తున్నావు? వాడికి మాస్క్ ఉందిగా. అభి సింపుల్, మామూలుగా వాళ్ళు అయితే ఒక్కసారి మిస్ అవ్వగానే తడబడతారు. బట్ క్రిమినల్స్ అలా కాదు, రెండోసారి కరెక్ట్గా షూట్ చేస్తారు. టార్గెట్ మిస్ అవ్వరు. సూర్య ఇంతకీ వాడు మిమ్మల్ని చంపాలని ఎందుకు అనుకున్నాడు? అభి అవును రిషి, సంజయ్కి నిన్ను చంపాల్సినంత పగ ఏంటి? సరే కృతి అడ్డం వచ్చినప్పుడైనా తన్ని రెండుసార్లు షూట్ చేసిన వాడు నిన్ను ఎందుకు వదిలాడు? మిత్ర నేను చెప్తాను.
హోల్డ్ ఆన్ సీఏ పప్పా, నేను ఆ ఛాన్స్ సంజయ్ కి మాత్రమే ఇస్తా. రిషి ఇప్పుడు అది కాదు, వాడు అయితే చాలా పెద్ద తప్పు చేశాడు. నా చిన్నుని కాల్చి వాడికి బ్రతికి ఉండగానే నరకం చూపించాలి అన్నాడు కోపంగా. ఆ చూపులు చాలు రిషి కోపం, బాధ తెలియడానికి. నైట్ 1 గంట. అందరూ కదలకుండా అక్కడే కూర్చున్నారు. అమ్మమ్మ సుప్రజని పెళ్లి బట్టలు మార్పించింది. రిషి అరగంటకి ఒక్కసారి వెళ్ళి బుడ్డోడిని చూసొస్తున్నాడు. వినయ్ చాలా అలర్ట్గా కృతిని చెక్ చేస్తున్నాడు. కిషోర్ నెమ్మదిగా లేచి రిషి దగ్గరకు వెళ్ళాడు. రిషి పక్కనే కూర్చున్న అభి లేచి కిషోర్ని కూర్చోమన్నాడు. కిషోర్ ఏడ్చి ఏడ్చి చాలా వీక్ అయిపోయాడు. రిషి చేయి పట్టుకుని బాధపడకు రిషి, నీ చిన్నుకి ఏమీ కాదు. నీ ప్రేమ తన్ని, నీ కిడ్స్ని కూడా కాపాడుతుంది అన్నాడు. రిషి విరక్తిగా నవ్వాడు. కిషోర్ తన చెయ్యి వదలకుండా అక్కడే కూర్చున్నాడు. మార్నింగ్ 4 గంటలకి రిషి, కిషోర్, శ్రావణి తప్ప అందరూ నిద్రలోకి జారుకున్నారు. రిషి ఫోన్ మోగింది. లేచి వెళ్తుంటే కిషోర్ లేవబోయాడు. రిషి ఆయన్ని కూర్చోమని సైగ చేశాడు. ఫోన్ తీసుకుని బయటకు వచ్చాడు. అవతల చెప్పింది విని కాల్ కట్ చేసి అట్నుంచి అటే ఆవేశం కోపంగా ఒంటరిగా బయలుదేరాడు. తన కారు కోసం చూశాడు. బట్ కీస్ కృష్ణ దగ్గర ఉండిపోయాయి. అప్పుడే ఆ హాస్పిటల్ స్టాఫ్ ఒకతను బైక్ పార్క్ చేయడం చూశాడు. రిషి ఫాస్ట్గా వెళ్ళి అతనితో మీ బైక్ ఇస్తారా అని అడిగారు. అడిగింది హీరో. అంతే మరో మాట లేకుండా అతను ఆనందంగా కీస్ ఇచ్చాడు. రిషి బైక్ స్టార్ట్ చేశాడు. ఇదిగో హీరో బాబు, నీ ఫ్యాన్స్ వస్తారంట నీకు తోడుగా తీసుకెళ్ళు. అదిగో చూడు ఆడలేడీస్ గ్యాంగ్ని ఎలా చదువుతున్నారో ఆత్రంగా. ఫాస్ట్గా వెళ్ళి 20 నిమిషాల తర్వాత ఒకచోట ఆపాడు. ఒకతను ఎదురుగా వచ్చి thank you Rishi ని లోపలికి తీసుకెళ్లాడు. ఒకడిని చూపించి వాడే అనగానే మనోడికి సంకె తిరిగింది 2000 కిలోమీటర్ల స్పీడుతో. అంతే వెళ్ళి వాడికి ఒక తన్ను తన్నాడు. కింద పడ్డాడు. వాడు సీరియస్గా చూశాడు. మాస్క్ లేదు. సంజయ్ కాదు. రిషి వాడిని ఇష్టమొచ్చినట్లు కొట్టాడు.